నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు మాట్లాడదాం అవినాష్ గారు నమస్తే అండి నమస్తే అండి ఓం నమో శివాయమో వెంకటేశాయ మనీ మేక్స్ మెనీ థింగ్స్ ఆ మనీ అలా మెనీ థింగ్స్ చేయాలంటే మనీ కావాలి కదా డబ్బుల కోసం డెఫినెట్ గా ఇబ్బంది పడే వాళ్ళు ఇబ్బంది పడుతూనే ఉన్నారు అంటే కొంతమంది అలా వస్తుంది ఎంతవరకు అవసరమో అంతవరకు వస్తుంది వెళ్ళిపోతూ ఉంటుంది సేవ్ చేయటం అనేది ఉండదు లైఫ్ లో ఇప్పుడు భయం భయంగా ఉంటుంది అరే ఏదైనా అత్యవసర పరిస్థితి వస్తే ఎట్లా మనకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అని చెప్పి కొంతమందికి అసలు మనీయే పుట్టదు అప్పులు అప్పులు ఎంతసేపు ఈ అప్పులతోనే ఉంది జీవితం అంతా ఈ ఈ పరిస్థితి అంతా చక్కబడాలి అంటే డబ్బుకి సంబంధించి అబెండెన్స్ అబెండెన్స్ ఉండాలి సమృద్ధిగా ఉండాలి మనీ అని అంటే ఏదైనా రెమెడీ ఉందా మీకు తెలిసేది మంచి రెమెడీ ఉంది దాని వెనకాల సైన్స్ కూడా ఉంది అది కూడా చెప్తాను డబ్బు అప్పు అవన్నీ ఓకే సో అప్పు గురించి మాట్లాడితే అప్పు ఆరో ఇల్లు ఆరో ఇల్లు అంటే ఏంటి సిక్స్త్ హౌస్ చాలా సింపుల్ పని ఆరో ఇల్లు అంటే పనివాళ్ళు వాళ్ళతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం చిన్న చూపు చూడ్డం వచ్చేస్తే అప్పులు వరస పెట్టి ఇంటికి అసలు ఎంత ఘోరంగా చూస్తారో ఫుడ్ పెట్టే విషయం కొంతమంది చాలా ప్రేమగా అటు ఇటు కూడా ఉంటుంది అలా ఇలా కూడా అవును ఒక మనిషి బట్టలు సరిగ్గా వేసుకోలేదంటే వాడిని చిన్న చూపు చూడటము మన చూపు మన ఆలోచనలోనే జడ్ గా ఆరో ఇల్లు అక్కడే చచ్చిపోతుంది అప్పులు వచ్చేస్తే వరుస పెట్టి ఇంకా ఆరో ఇల్లు డైలీ యాక్టివిటీస్ డైలీ యాక్టివిటీస్ మీద గౌరవం లేకపోతే మనకు పొద్దున్న లేవాలి స్నానం చేయాలి జిమ్ చేయాలి ఆరోగ్యం మెయింటైన్ చేయాలి ఇష్టం వచ్చినట్టు తినకూడదు ఎక్సర్సైజ్ చేయాలి సిక్స్ అవర్స్ అంటే చాలా ఇంపార్టెంట్ ఇవి లేకపోతే కూడా అప్పులు వచ్చి పడతాయి ఇంట్లో తర్వాత సిక్స్ థౌజండ్ అంటే పాస్ట్ లైఫ్ కర్మ ఇది కూడా ఉంటుంది పూర్వజన్మలో కూడా ఎవరి దగ్గర డబ్బులు తీసి పారిపో పారిపోయో పారిపోతే ఈసారి మళ్ళీ రూపంలో వస్తుంది ఈ మూడు రీజన్స్ కాబట్టి జీవితంలో జాగ్రత్తగా పని వాళ్ళని ప్రేమగా చూసుకోవాలి లేకపోతే అప్పులు డెఫినెట్లీ అసలు పని వాళ్ళకి గౌరవం ఇవ్వాలి ఖచ్చితంగా ఇవ్వాలి మనం చేసుకోలేని పని కదా వాళ్ళు చేస్తున్నారు మరి ఇంకెంత గౌరవంగా ఉండాలి జాబ్ జాగ్రత్తగా ఉండాలన్నా డబ్బు జాగ్రత్తగా ఉండాలన్నా అప్పు రాకూడదన్నా పని వాళ్ళు పని వాళ్ళకి చాలా గౌరవం ఇవ్వాలి మోస్ట్ ఇంపార్టెంట్ తర్వాత ఇప్పుడు ఇది అప్పుల గురించి మాట్లాడడం అసలు మన టాపిక్ డబ్బును ఎలా జనరేట్ చేయాలి ఎలా అట్రాక్ట్ అవుతుంది డబ్బు అంటే మన ఈజ్ ఎ బై ప్రోడక్ట్ డబ్బు యాక్చువల్ గా ఈజ్ ఎ బై ప్రోడక్ట్ బై ప్రోడక్ట్ ఆఫ్ ద క్యారెక్టర్ అండ్ వర్క్ కదా మీరు ఎంత పని చేయగలుగుతారో ఎంత శ్రమ పడగలుగుతారో అది డబ్బు తెచ్చి పెడుతుంది ఒకటి రెండోది మీ మాట మీ బిహేవియర్ ఎంత బాగుంటుందో అంత డబ్బు వస్తుంది ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను ఒక ఆయన ఉన్నాడు నుంచి రాత్రి దాకా సాయంత్రం దాకా రాలు కొట్టాడు కష్టం మీద ఎంతో డబ్బు వస్తుంది వెయ్యి రూపాయలు ఇంకో ఆయన ఉన్నాడు మంచి ప్రవచనాలు చెప్పారు మంచి మాటలు చెప్పారు అతని మాట వల్ల ఒక అవకాశం తెచ్చుకొని డబ్బులు కూడా డబ్బులు కూడా వచ్చాయి ఓకే ఒక క్రికెటర్ ఉన్నాడు వాడు కష్టపడుతున్నాడు శారీరకంగా కదా అంటే ఒకరు మానసికంగా కష్టపడుతున్నారు ఒకడు శారీరకంగా కష్టపడుతున్నారు కొందరు అయితే శారీరకంగా మానసికంగా రెండు రకాలుగా కష్టపడుతున్నారు కానీ ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే డబ్బు అంటే మనం క్యారెక్టర్ ఈ కష్టము ఆలోచన రెండు కలిపితే వచ్చేది క్యారెక్టర్ అంటారు బేసిక్గా మన ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది ఇఫ్ మనీ ఈజ్ లాస్ట్ నథింగ్ ఈజ్ లాస్ట్ ఇఫ్ హెల్త్ ఈజ్ లాస్ట్ సంథింగ్ ఈజ్ లాస్ట్ ఇఫ్ క్యారెక్టర్ ఈజ్ లాస్ట్ ఎవ్రీథింగ్ ఈజ్ లాస్ట్ ఎందుకన్నారంటే డబ్బు పోయింది అనుకోండి రేపు మళ్ళీ వస్తుంది ఇవాళ పోతే ఏముందంటే మళ్ళీ సంపాదించుకుంటాం అంటారు హెల్త్ పోయిందనుకోండి కొంచెం కష్టం సంపాదించుకోవచ్చు జాగ్రత్తగా డీల్ చేసుకోవచ్చు ఏవో ట్యాబ్లెట్లు వేసుకొని ఎక్సర్సైజ్ చేసుకొని ఏవో తెచ్చుకోవచ్చు హెల్త్ క్యారెక్టర్ ఇస్ లాస్ట్ లాగా క్యారెక్టర్ పోయిందనుకోండి చివరికి ఏమవుతుంది గతి మనకు అందరికీ తెలిసిందే సో ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే క్యారెక్టర్ సో ఫస్ట్ ఈ రెమెడీ చేసే ముందు మీ క్యారెక్టర్ మీరు క్లీన్ చేసుకోండి క్యారెక్టర్ క్లీన్ చేసుకోవడానికి ఫస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ స్టెప్ ఏంటంటే పాజిటివ్గా మాట్లాడడం ఇది అలవాటు చేసుకోవాలి నెగిటివ్గా అస్సలు మాట్లాడకూడదు ప్రతి మనిషికి రెస్పెక్ట్ ఇవ్వాలి అంటే ఎక్కడో గురువు ఉంది బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతుంది నెగిటివ్గా అస్సలు మాట్లాడొద్దు ఎవరి మీద సెటైర్ లేవద్దు ఎవరి మీద పెద్ద వాయిస్తో అరిచి అరిచి మాట్లాడొద్దు సాఫ్ట్గా మాట్లాడండి పొలైట్గా మాట్లాడండి ఒకటి గుర్తు పెట్టుకోండి ఎంత నెట్టుకొని వచ్చినా చేతులు కట్టుకునే ఉండాలి ఎంత పెద్ద హీరో అయినా చిరంజీవి గారిని చూస్తున్నాం కదా ఎంత నెట్టుకొచ్చారు ఇవాళ కూడా చేతులు కట్టుకొని ఉంటున్నారు కానీ మనాలు ఏంటి పావులు ఆ జంపా ఇచ్చిన గాల్లో గుర్తారండి నేను ఏతున్నాను నా టైం వచ్చేసింది ఏ రేంజ్ లో ఉంటారు సో గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడైనా చేతులు కట్టుకొని ఉండాలి ఎవరైనా గానీ ఒదిగి ఉండాలి ఒదిగి ఉండాలి సో ఇది ఇంపార్టెంట్ సో ఇవన్నీ చేసిన తర్వాత రెమెడీ చేయండి మన రెమెడీ ఏంటంటే మనకు కావాల్సింది ఏంటి డబ్బులు డబ్బు కానీ ఒరిజినల్ గా ఇది ఏంటి ఇస్ మర్క్యూరి సో నౌ పేపర్ ఇస్ ఆల్సో బుద్ధుడు ఓకే కరెన్సీ బుద్ధుడు ఇది పేపర్ ఇది స్పెషల్ పేపర్ స్పెషల్ స్పెషల్ పేపర్ డబ్బు డబ్బు ఎక్కడ పెట్టాలంటే మనీ అండ్ ఆపర్చునిటీస్ ఎక్కడ ఉంటది నార్త్ డైరెక్షన్ లో పెట్టాలి నార్త్ డైరెక్షన్ ఏముంది మర్క్యూరీ మర్క్యూరీ సో మనం మెర్క్యూరీ పెట్టాలి కానీ ఏం పెట్టాలి ఒక్క నోట్ మాత్రం దయచేసి పెట్టకండి వంద రూపాయలు పెడితే వంద రూపాయలు చెప్తున్నాను వంద రూపాయలు బండల్ పెట్టాలి హండ్రెడ్ నోట్స్ మినిమం హండ్రెడ్ నోట్స్ లేకపోతే ఫిఫ్టీ నోట్స్ పెట్టాలి హండ్రెడ్ రూపీస్ బండల్ అంటే టెన్ థౌసండ్ రూపీస్ బండల్ పెట్టాలి ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ బండల్ పెట్టొచ్చు హండ్రెడ్ రూపీస్ బండల్ పెట్టొచ్చు ఆ బండల్ కూడా ఎలా పెట్టాలి ఆ మరికూరికి కొంచెం వినస్ సపోర్ట్ ఉండాలి సపోర్ట్ ఉండాలి ఇలా స్ప్రే చేయాలి పర్ఫ్యూమ్ అది పర్ఫ్యూమ్ అది పర్ఫ్యూమ్ పర్ఫ్యూమ్ తో స్ప్రే చేయాలి ఏదో మంచి పర్ఫ్యూమ్ తో స్ప్రే చేయండి సో స్ప్రే చేస్తే ఇప్పుడు ఏమైంది మర్క్యూరికి వీనస్ వచ్చింది సో నౌ కరెన్సీకి గ్రో అయ్యే పవర్ వచ్చింది మీ డబ్బు కట్ట ఏదైతే ఉందో వంద రూపాయల కట్ట జస్ట్ మర్క్యూరీ కానీ నేను దానికి ఎప్పుడైతే పర్ఫ్యూమ్ స్ప్రే చేసాను ఆ మిస్ట్ ఎప్పుడైతే తగిలిందో నౌ ఇట్ హ్యాస్ ద పవర్ టు గ్రో ఎందుకంటే శుక్రబలం వచ్చింది ఇప్పుడు ఈ కట్ట తీసుకొని మీరు నార్త్ డైరెక్షన్ లో పెట్టుకోండి గుర్తు పెట్టుకోండి మీ కట్టలో కనీసం ఫిఫ్టీ నోట్స్ ఉండాలి పెట్టేయండి నార్త్ డైరెక్షన్ లో అంటే కొంతమందికి నార్త్ ఎంట్రన్స్ ఉంటుంది అప్పుడు ఎట్లా ఎక్కడ పెట్టమంటారు మీకు నార్త్ అనేది చాలా పెళ్ళగానే ఉంటుంది ఇప్పుడు వాహివ్యంలో కూడా నార్త్ ఉంటుంది కదా అక్కడ పెట్టుకోవచ్చు నార్త్ లో ఎగ్జాక్ట్ కరెక్ట్ నార్త్ ఎక్కడైతే కొంచెం సైడ్ అటు ఇటు కూడా కొంచెం ఎక్కువ వద్దు మేక్ షూర్ దట్ ఇట్ ఈస్ ఎగ్జాక్ట్లీ దట్ జీరో డిగ్రీ నార్త్ ఒకవేళ జీరో డిగ్రీ దగ్గర మెయిన్ గుమ్మం వస్తే మెయిన్ గుమ్మం వస్తే మా ఇంటికి అలానే జీరో డిగ్రీ మెయిన్ గుమ్మం ఉంది ఏం లేదా డోర్ అంట డోర్ కి కట్టేలా పెడతామండి పెట్టొచ్చండి అయ్యా ఎవరైనా అవునండి అలా ఎందుకు పెడతారు మీరు చిన్న ఎన్వెలప్ లో పెట్టేసి దాన్ని కట్టేస్తారు మీ లోపల సైడ్ ఇట్స్ నాట్ బిగ్ రిస్క్ ఫిఫ్టీ పెట్టమంటారు లేదా పైన పెట్టండి ఆ డోర్ పైన మీకు గోడ ఉంటది కదా అక్కడ పెట్టండి ఓకే మీరు అడ్జస్ట్ చేసుకోండి మీ ఇల్లండి మీకు తెలుసు ఎక్కడ పెట్టుకోవాలి నార్త్ జీరో డిగ్రీ దగ్గర కింద అయినా పైన మిడిల్ అయినా పెట్టుకోండి సో ఇట్ ఈస్ ఏ స్పెషల్ కేసు మీరు చెప్పింది జనరల్ గా అయితే నార్త్ గోడనే అనే ఉంటది ఎవరికైనా అక్కడ హ్యాపీగా పెట్టేసుకోవచ్చు నేను ఓపెన్ గా పెట్టమని ఏం చెప్పట్లేదు మీరు ఒక ఎన్వెలప్ లో పెట్టి పెట్టేయండి లేకపోతే ఒక బాక్స్ లో పెట్టి పెట్టేయండి సో ఇది ఏ రోజు పెట్టమంటారు బెస్ట్ డే ఇస్ వెడ్నెస్ డే ఎందుకంటే బుధుడు కాబట్టి సో బుధవారం రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి పెట్టి చూడండి మన వాళ్ళు బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చక్కగా వివరించారు కృతజ్ఞతలు నమస్తే